హలో అందరికీ శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుండి స్వాగతం. కార్పొరేట్ గోల్డ్ షోరూంలోని బంగారు ఆభరణాలు మరియు స్వర్ణకారుడు చేతి పనిగా చేసే బంగారు ఆభరణాల మధ్య కొన్ని కీలక తేడాలు ఉన్నాయి. నిర్మాణ పద్ధతి. Corporate gold showroom. Corporate gold షోరూమ్స్లో బంగారు ఆభరణాలు సాధారణంగా యాంత్రిక పద్ధతుల్లో తయారవుతాయి. మన్నిక తక్కువ, మరమ్మత్తు చేయలేము, తప్పకుండా మార్పిడి చేసుకోవాలి. అవి శ్రేణివంతమైన మిషన్ల ద్వారా అత్యంత ప్రామాణికతతో తయారు చేస్తారు. సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడి నాణ్యత నియంత్రణపై దృష్టి పెట్టినట్లు ఉంటాయి. స్వర్ణకారుడు. స్వర్ణకారులు చేతితో ఆభరణాలను తయారు చేస్తారు. వీరి నైపుణ్యం, సృజనాత్మకత అధికంగా ఉంటుంది. వారి అనుభవం, కుటుంబ సంప్రదాయం వల్ల వినూత్నమైన డిజైన్లను తయారు చేస్తారు. ముఖ్యంగా కస్టమ్ డిజైన్లకు వీరు ప్రాధాన్యం ఇస్తారు. డిజైన్లు మరియు వ్యక్తీకరణ. కార్పొరేట్ షోరూం ఇక్కడ అందుబాటులో ఉన్న డిజైన్లు సాంకేతికంగా నాణ్యమైనవి అయినా ప్రామాణికంగా ఒకే రకమైన లేదా సిరీస్గా ఉత్పత్తి అవుతాయి. బ్రాండింగ్, మార్కెటింగ్కు అనుగుణంగా అవి డిజైన్ చేస్తారు. స్వర్ణకారుడు. స్వర్ణకారులు చేసే ఆభరణాలు ప్రత్యేకంగా ఉంటాయి. వ్యక్తిగత అభిరుచులు, సంప్రదాయ విలువలతో తయారవుతాయి. ప్రతి ఆభరణం యొక్క ప్రత్యేకత, వ్యక్తిగతీకరణ అధికంగా ఉంటుంది. కార్పొరేట్ షోరూం. కార్పొరేట్ షోరూమ్స్లో G S T, making charges, brand premium వంటి అదనపు ఖర్చులు ఉంటాయి. బంగారం నాణ్యత అయినా ధరలో ఈ అదనపు ఛార్జ్లు భారం వేస్తాయి. స్వర్ణకారుడు. స్వర్ణకారులు తమ స్వంత దుకాణాల్లో కస్టమ్ డిజైన్లను తక్కువ ధరలో తయారు చేస్తారు. మేకింగ్ ఛార్జెస్ తక్కువగా ఉండవచ్చు, ప్రత్యేకంగా కస్టమ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు. కార్పొరేట్ షోరూం యంత్రాల ద్వారా తయారవడం వల్ల ద్రవ్య నాణ్యత, స్టాండర్డ్ హాల్మార్క్ క్రమం బాగా ఉంటాయి. స్వర్ణకారుడు. స్వర్ణకారులు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ గోల్డ్తో నాణ్యతను కాపాడతారు. వీరు ప్రతిరోజు వారి శ్రద్ధతో ఆభరణాలు తయారు చేస్తారు. కాబట్టి ప్రత్యేకత కూడా ఉంటుందనే భావన ఉంటుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్లోని ఆభరణాలు కస్టమ్ డిజైన్లు మరియు కస్టమర్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తారు. వారు స్వతంత్రంగా తయారు చేసే ఆభరణాలు తమ స్వంత ఫ్యాక్టరీలో ఖచ్చితమైన నాణ్యతతో తయారవుతాయి. తద్వారా కార్పొరేట్ షోరూంలో లభించే దానికంటే తక్కువ మేకింగ్ ఛార్జెస్ మరియు మరింత ప్రత్యేకతను అందిస్తారు. కార్పొరేట్ గోల్డ్ షోరూంల వల్ల ప్రజలకు కొన్ని విధాలుగా నష్టం కలగవచ్చు. ముఖ్యంగా కస్టమర్ల ఆర్థిక పరిస్థితుల, నాణ్యత, వినియోగదారుల అవగాహనలో ఉన్న తేడాలపై ఇది ప్రభావం చూపుతుంది. వాటిలో ముఖ్యమైనవే: కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో అధిక మేకింగ్ ఛార్జ్లు ఉండడం చాలా సాధారణం. ఈ విఏ ఛార్జ్లు విఏ పదిహేను శాతం నుండి ముప్పై శాతం లేదా అంతకంటే ఎక్కువ వరకు ఉండవచ్చు.
ఇది ఆభరణం అసలు బంగారం విలువ కంటే చాలా ఎక్కువ మొత్తంలో చెల్లించాల్సి రావడం కస్టమర్కి ఆర్థిక భారం అవుతుంది. ఈ విఏ ఛార్జ్లు స్వర్ణకారుల చేతి పనితో తయారైన నగలతో పోలిస్తే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే కార్పొరేట్ సంస్థలు వారి బ్రాండింగ్, ప్రీమియం, యాంత్రిక ఉత్పత్తి పద్ధతులు మొదలైన వాటికి ఎక్కువ వ్యయం చెల్లిస్తాయి. కార్పొరేట్ గోల్డ్ షోరూంలు తమ బ్రాండ్ పేరు మీద అదనపు ధరలు వసూలు చేస్తాయి. ఆభరణం నాణ్యత ఒకే విధంగా ఉన్నప్పటికీ ప్రముఖ బ్రాండ్ల ధరలు ఎక్కువగా ఉండటం వల్ల కస్టమర్కి అనవసర వ్యయాలు పెరుగుతాయి. స్వర్ణకారులు చేసిన బంగారం అదే నాణ్యత కలిగి ఉంటే కూడా మార్కెటింగ్ ఖర్చులు, బ్రాండ్ ప్రమాణాలు లేకపోవడం వల్ల వారు తక్కువ ధరలో అందిస్తారు. జీఎస్టీ మరియు ఇతర పన్నులు. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో జీఎస్టీ, ఇతర పన్నులు అధికంగా వసూలు చేయబడతాయి. ప్రజలు పన్ను రాయితీలు లేని స్వర్ణకారుల వద్ద బంగారం కొనుగోలు చేసినప్పుడు వారు ఈ అదనపు భారం నుండి తప్పించుకోగలరు. ప్రత్యేకించి G S T, goods and services tax మూడు శాతం ఉండడం, అలాగే మేకింగ్ ఛార్జ్లపై కూడా పన్ను ఉండటం మొత్తం ఖరీదును మరింత పెంచుతుంది. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో పెద్ద ఎత్తున తయారయ్యే డిజైన్లు సాధారణంగా ఒకే విధమైనవి ఉంటాయి. ఇవి మార్కెట్లో సిరీస్ ఉత్పత్తి కారణంగా విభిన్నత లేకుండా ఒకే మాదిరిగా ఉంటాయి. ఇది కస్టమర్లకు ఒక ప్రత్యేకమైన ఆభరణం పొందే అవకాశాన్ని కోల్పోయేలా చేస్తుంది. స్వర్ణకారులు కస్టమ్ డిజైన్లు చేయగలిగే అవకాశం ఉండడం వల్ల ప్రతి ఆభరణం ప్రత్యేకమైనది అవుతుంది. కానీ కార్పొరేట్ షోరూంలలో ఒకే మాదిరి డిజైన్లను కొనుగోలు చేయడం వల్ల వినియోగదారులు ప్రత్యేకతను కోల్పోతారు. కొన్ని కార్పొరేట్ షోరూంలలో కస్టమర్లకు సరైన సలహా ఇవ్వకపోవడం వల్ల వారు అవసరానికి మించిన లేదా సరైన అవసరం కాని ఆభరణాలను కొనుగోలు చేయవలసి వస్తుంది. కస్టమర్లకు వారి ఆర్థిక పరిస్థితులకు తగ్గ ఆభరణాలు ఎంపిక చేసుకోవడానికి సహాయం చేయకుండా అధిక ధరల ఆభరణాలను ప్రోత్సహించడం వలన వినియోగదారులు ఆర్థికంగా నష్టపోతారు. స్వర్ణకారులు చేసే కస్టమ్ ఆర్డర్లలో కస్టమర్కి వారి అభిరుచులకు తగ్గట్టు ఆభరణం రూపకల్పన చేయవచ్చు. కానీ కార్పొరేట్ షోరూంలలో అందుబాటులో ఉన్న డిజైన్లు ముందే నిర్ణయించబడినవిగా ఉంటాయి. కాబట్టి వినియోగదారులు తమ ప్రత్యేక అభిరుచికి తగ్గ ఆభరణాన్ని పొందడం కష్టమవుతుంది. కార్పొరేట్ గోల్డ్ షోరూంలు మార్కెట్లో ప్రభావాన్ని పెంచుకోవడం వల్ల స్థానిక స్వర్ణకారులు, చిన్న దుకాణాలు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. పెద్ద బ్రాండ్లతో పోటీ పడే అవకాశం లేకపోవడం చిన్న వ్యాపారాలకి వ్యాపార నష్టాలు కలిగిస్తుంది. తద్వారా స్థానిక ఆర్థిక వ్యవస్థపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. కార్పొరేట్ గోల్డ్ షోరూంలలో ఎక్కువగా యాంత్రిక ఉత్పత్తి పద్ధతులు వాడటం వల్ల అక్కడ ఉండే బంగారం నాణ్యత ఒక స్థాయిలో ఉంటే, స్వర్ణకారులు చేసే చేతి పని వల్ల ఆభరణాలు ఇంకా నాణ్యత కలిగి ఉంటాయి. చేతి పని ద్వారా కలిగే నైపుణ్యం కార్పొరేట్ యాంత్రిక ఉత్పత్తితో పోల్చితే మిన్నగా ఉంటుంది. ఈ కారణాల వల్ల కార్పొరేట్ గోల్డ్ షోరూంలు కస్టమర్లకు తేలికగా కనిపించినా రెండు.
నిజంగా అధిక వ్యయాలు, బ్రాండ్ ప్రీమియం, ప్రత్యేకత లోపం వంటి విషయాల వల్ల పబ్లిక్కి కొంత నష్టం కలగవచ్చు. ఇరిడియం అనే లోహం బంగారు ఆభరణాలలో చిన్న మొత్తాల్లో చేరుస్తారు. ముఖ్యంగా కార్పొరేట్ గోల్డ్ షోరూంలు గోల్డ్ను మరింత పటిష్టం, దృఢతతో చేయడం కోసం దీనిని ఉపయోగిస్తుంటాయి. అయితే ఇరిడియం యొక్క పక్షవాతం మీద మరింత అవగాహన అవసరం. ఇరిడియం అంటే ఏమిటి? ఇరిడియం ఒక విలక్షణమైన లోహం, సాధారణంగా ప్లాటినం గ్రూప్లో ఉంటుంది. ఇది అత్యంత దృఢమైన, కట్టుబాటు గల లోహంగా ఉంటుంది. బంగారానికి దీని మిశ్రమం వల్ల గోల్డ్ మరింత దృఢతతో మరియు మన్నికైనదిగా తయారవుతుంది. హాల్మార్క్ పరీక్షలో ఇరిడియం శాతంను గుర్తించడం సాధ్యపడదు, ఎందుకంటే హాల్మార్క్ సర్టిఫికేషన్ ప్రధానంగా బంగారంలోని శుద్ధతను, ప్యూరిటీ మాత్రమే ధృవీకరిస్తుంది. ఇది ఇరవై రెండు క్యారెట్ లేదా పద్దెనిమిది క్యారెట్ బంగారం వంటి శుభ్రతను నిర్ధారిస్తుంది, కానీ ఇరిడియం వంటి ఇతర లోహాలు ఎంతమేర జోడించబడ్డాయో వివరించదు. హాల్మార్క్ సర్టిఫికేషన్ గురించి వివరాలు. ప్రధాన లక్ష్యం: హాల్మార్క్ సర్టిఫికేషన్ బంగారంలో బంగారపు శాతం, ప్యూరిటీ ను మాత్రమే పరీక్షిస్తుంది. ఉదాహరణకు ఇరవై రెండు క్యారెట్ బంగారం అంటే తొంభై ఒక్క పాయింట్ ఆరు శాతం బంగారం ఉండాలని, పద్దెనిమిది క్యారెట్ అంటే డెబ్బై ఐదు శాతం బంగారం ఉండాలని హాల్మార్క్ నిర్ధారిస్తుంది. ఇతర లోహాలు బంగారం పటిష్టత మరియు దృఢతను పెంచడానికి కొన్ని ఇతర లోహాలు కలపడం సాధారణం. వీటిలో ఇరిడియం, వెండి, తామ్రం, రాగి, కాపర్ వంటివి ఉంటాయి. కానీ ఈ మిశ్రమాల్లో ఏ ఇతర లోహాలు ఎంత శాతం ఉన్నాయి అనేది హాల్మార్క్ పరీక్షలో చూపించదు. ఇరిడియం శాతం గుర్తించడం. హాల్మార్క్ పరీక్ష వాణిజ్యానికి సంబంధించిన బంగారం ప్యూరిటీ గురించే దృష్టి సారిస్తుంది. బంగారంలో వాడే ఇతర లోహాల శాతం తెలుసుకోవడానికి ప్రత్యేకమైన పరీక్షలు, అనేక నమూనా పరిశీలనలు అవసరం అవుతాయి. అసే సాయ్ పరీక్ష, ఆసే టెస్టింగ్ ద్వారా మాత్రమే ఇరిడియం, రోడియం, ప్లాటినం వంటి ఇతర లోహాల శాతం సరిగ్గా కనిపించవచ్చు. భవిష్యత్తులో జాగ్రత్తలు. మీరు కొనుగోలు చేసే ఆభరణాల గురించి మరింత వివరణ కావాలంటే ఆభరణం తయారీదారుని లేదా శ్రీ శాంభవి జ్యువెలర్ని సంప్రదించి ఇతర లోహాల గురించి వివరాలు అడగడం అవసరం. నాణ్యమైన జ్యువెలర్లు తమ ఆభరణాల్లో ఉన్న అన్ని లోహాల గురించి పూర్తి సమాచారం ఇవ్వగలరు. సరైన హాల్మార్క్ ఆభరణం ఉంటే మీకు బంగారం ప్యూరిటీ విషయంలో ఆందోళన ఉండదు. కానీ ఇతర లోహాల శాతం గురించి తెలుసుకోవాలంటే ప్రత్యేకంగా అడగాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఇరిడియం చిన్న మొత్తాల్లో బంగారం ఉత్పత్తిలో జోడిస్తారు, ముఖ్యంగా ఇరవై రెండు క్యారెట్ బంగారం ఉత్పత్తిలో. అయితే ఈ మిశ్రమం ప్రమాణాలకు అనుగుణంగా ఉండాలి. ఇరిడియం కలిగిన ఆభరణాలు కొందరికి చర్మ సమస్యలు కలిగించగలవు, ప్రత్యేకంగా చర్మ అలర్జీలు, చికాకు వంటి సమస్యలు ఉద్భవిస్తాయి. అయితే ఇరిడియం మరియు చర్మ క్యాన్సర్ మధ్య నేరుగా సంబంధం ఉన్నట్లు ఎటువంటి బలమైన శాస్త్రీయ ఆధారాలు లేవు. ఇరిడియం వల్ల చర్మ సమస్యలు, చర్మ అలర్జీలు. కొందరికి ఇరిడియం ఉన్న ఆభరణాల కారణంగా కాంటాక్ట్ డర్మటైటిస్ కాంటాక్ట్ డర్మటైటిస్ అనే చర్మ సమస్య వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది సాధారణంగా ఆభరణం తగలడం వల్ల చర్మంపై ఎర్రగా మారడం, మంట, కమ్మకాలు ఏర్పడటం వంటి లక్షణాలు కలిగిస్తుంది. ఇరిడియం ఉన్న బంగారంతో చర్మానికి నిరంతరం ముడిపడి ఉంటే కొంతమందికి సున్నితమైన చర్మంపై చికాకు, దురద లాంటి సమస్యలు ఏర్పడవచ్చు. ఇరిడియం మరియు క్యాన్సర్ క్యాన్సర్కు సంబంధం. ప్రస్తుతం ఇరిడియం మరియు చర్మ క్యాన్సర్ మధ్య ఎటువంటి ప్రత్యక్ష సంబంధం శాస్త్రీయ పరిశోధనల్లో తేలలేదు. కానీ ఏదైనా రసాయన పదార్థాలు లేదా లోహాలు నిర్దిష్ట మోతాదుకు మించి అనుమతించబడితే దీనివల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. జాగ్రత్తలు. హైపోఅలర్జెనిక్ ఆభరణాలు. చర్మానికి సున్నితంగా ఉండేవారు ఇరిడియం వంటి లోహాల మీద రియాక్షన్ ఉంటుందనుకున్నప్పుడు హైపోఅలర్జెనిక్ ఆభరణాలు సున్నిత చర్మానికి సురక్షితమైనవి ఉపయోగించడమే ఉత్తమం. చర్మ వైద్య నిపుణుని సంప్రదించటం. ఇరిడియం కలిగిన ఆభరణాలు ధరించేటప్పుడు చర్మ సమస్యలు వస్తే వెంటనే చర్మ వైద్యుడిని సంప్రదించి మీ చర్మానికి ఏ లోహాలు సరిపడతాయో తెలుసుకోవడం మంచిది. మొత్తంగానే ఇరిడియం ఉన్న బంగారు ఆభరణాలు కొన్ని సున్నిత చర్మం కలిగిన వ్యక్తులకి అలర్జీలు, చికాకు కలిగించవచ్చు. కానీ ఇరిడియం వల్ల చర్మ క్యాన్సర్ వస్తుందనే నిర్దిష్ట శాస్త్రీయ ఆధారాలు లేవు. చర్మానికి ఇరిడియం వల్ల నష్టాలు. ఇరిడియం స్వభావం. ఇరిడియం ఒక రసాయన రీతిలో సమర్థవంతమైన మూలకం. ఇది సాధారణంగా సున్నితమైన చర్మంపై ప్రతికూల ప్రభావాలను కలిగించదు. కానీ అధిక మోతాదులో లేదా అశుద్ధ రూపంలో ఉన్న ఇరిడియం కారణంగా కొందరికి చర్మం మీద ప్రతికూల దుష్ప్రభావాలు కలగవచ్చు. కానీ అనుచిత మిశ్రమాలు లేదా ఇతర తక్కువ నాణ్యత గల లోహాలు బంగారం తయారీలో జోడిస్తే కాలక్రమేణా ఇలాంటివి ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ఇరిడియం యొక్క వినియోగం నిర్దిష్ట పరిమాణంలో ఉంటే అది ఆరోగ్య నష్టం కలిగించదు. కానీ తక్కువ నాణ్యత గల ఆభరణాల తయారీలో నిషేధిత లోహాలు, కణితులు జోడిస్తే చర్మ సమస్యలు, కాలేయ సమస్యలు, అతి ముఖ్యంగా క్యాన్సర్ లాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. హాల్మార్క్ నాణ్యత. హాల్మార్క్ బంగారంలో ఇరిడియం వంటి లోహాలు నిషేధం లేదా నియంత్రణలో ఉంటాయి. కార్పొరేట్ గోల్డ్ షోరూంలు హాల్మార్క్ ప్రమాణాలను పాటిస్తే ఇరిడియం పరిమాణం మరియు ఇతర లోహాల మోతాదు పరిమితిలో ఉంటుంది. దీనివల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు కలగవు. అయితే నకిలీ షోరూంలు లేదా తక్కువ నాణ్యత గల బంగారంలో ఇరిడియం ఎక్కువగా జోడిస్తే ఆరోగ్యానికి ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది. అందుకే హాల్మార్క్ సర్టిఫికేట్ ఉన్న బంగారం కొనుగోలు చేయడం చాలా ముఖ్యం. చర్మ సున్నితత్వం పరీక్ష. బంగారు ఆభరణాలు కొంటే మీ చర్మానికి తగిన మేరలో హాని కలుగుతుందా లేదా తెలుసుకోవడానికి ముందుగా చిన్న పరీక్ష చేయడం మంచిది. ఈ పరీక్షల ద్వారా మీకు అలర్జీ ఉంటే ముందుగానే తెలుసుకోవచ్చు. హాల్మార్క్ ఆభరణాలు. హాల్మార్క్ సర్టిఫికేట్ గల బంగారం కొనుగోలు చేయడం అత్యవసరం. నెలసరి బంగారు పథకం పూర్తి వివరణ. శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీకు ప్రత్యేకంగా రూపొందించిన నెలసరి బంగారు పథకం బంగారం సేకరించడానికి సులభమైన మార్గాన్ని అందిస్తుంది. మీరు ఒక్కసారిగా పెద్ద మొత్తాన్ని ఖర్చు చేయకుండా ప్రతి నెలా చెల్లింపుల ద్వారా మీకు కావలసిన బంగారం ఆభరణాలు సొంతం చేసుకోవచ్చు. ఈ పథకం మీ భవిష్యత్తులో శుభకార్యాలు, పెళ్లిళ్లు లేదా వ్యక్తిగత అవసరాల కోసం బంగారం సేకరించడానికి ఉత్తమ మార్గం. పథకం ముఖ్యాంశాలు. ఎలా పాల్గొనాలి? ఒకటి. నెలసరి చెల్లింపులు. సులభమైన చెల్లింపు విధానం. పెద్ద మొత్తాన్ని ఒక్కసారిగా పెట్టుబడిగా చేయకుండా క్రమంగా ప్రతి నెలా కొంత మొత్తం చెల్లించవచ్చు. చిన్న మొత్తాల చెల్లింపుల ద్వారా బంగారం కొనుగోలు చేయడం చాలా సులభం అవుతుంది. ఇది బడ్జెట్లోకి వచ్చేలా మీకు తక్కువ ఆర్థిక ఒత్తిడి ఉండకుండా బంగారం కొనుగోలుకు సహాయపడుతుంది. మీరు ఈ పథకంలో ప్రతి నెలా ఒక నిర్దిష్ట మొత్తాన్ని చెల్లించవచ్చు. చెల్లించగలిగే నిధుల పరిమితిని మీరు స్వయంగా నిర్ణయించవచ్చు. బడ్జెట్కు అనుగుణంగా ప్లాన్. మీ ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా ప్రతి నెలా చిన్న మొత్తంలో చెల్లింపులు చేయడం వల్ల మీరు పెద్ద మొత్తం పెట్టుబడి చేయాల్సిన అవసరం ఉండదు. ఇది మీ బడ్జెట్ను సరిచేసుకోవడానికి మరియు ఆర్థికంగా సురక్షితంగా ఉండటానికి సహాయపడుతుంది. చెల్లింపులు రూపాయలు ఐదు వందల నుండి ప్రారంభమవుతాయి. దీనిని మీ బడ్జెట్కు అనుగుణంగా సవరించుకోవచ్చు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ షాపులో మీ వ్యక్తిగత వివరాలతో పథకంలో నమోదు చేసుకోవాలి. పథకంలో చేరిన తర్వాత ప్రతి నెలా నిర్దిష్ట తేదీలో చెల్లింపులు చేయవచ్చు. ఆర్థిక స్వేచ్ఛ. ఒకసారి పథకంలో చెల్లింపులు ప్రారంభించిన తర్వాత ఎటువంటి పెద్ద మొత్తాన్ని ఒక్కసారిగా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది పథకంలో ఒక రకమైన ఆర్థిక స్వేచ్ఛను కలిగిస్తుంది. మీ నెలసరి ఆదాయానికి భారం లేకుండా గడపవచ్చు. పథకం కాలపరిమితి. ఈ పథకం సాధారణంగా పన్నెండు నెలల పాటు ఉంటుంది. చివరి నెలలో మీరు పదమూడవ నెలలో చెల్లింపు లేకుండా బోనస్ పొందవచ్చు లేదా కొన్ని ప్రత్యేక ఆఫర్లు లభిస్తాయి. పదమూడు నెలల చివరగా మొత్తం చెల్లించినప్పుడు మీరు తగిన బంగారం ఆభరణాలు తీసుకోవచ్చు. అత్యవసరాల కోసం బంగారం. ఈ పథకం మీకు భవిష్యత్తులో వివాహాలు, శుభకార్యాలు లేదా ఇతర అత్యవసర అవసరాలకు బంగారం సేకరించడానికి ఒక మంచి పెట్టుబడి మార్గం. బంగారం కొనుగోలు పథకాన్ని పూర్తిగా పూర్తి చేసిన తరువాత మీరు ఆ సమయంలో ఉన్న బంగారం ధరకు తగిన బంగారం లేదా డైమండ్ జ్యువెలరీ ఎంచుకోవచ్చు. మీకు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ బంగారం లేదా ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆభరణాలు అందించబడతాయి. ధర లాకింగ్ సదుపాయం. భవిష్యత్ ధరల పెరుగుదల నుండి రక్షణ. బంగారం ధరలు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ ఈ పథకంలో మీరు కొన్ని షాపుల్లో మొదటి చెల్లింపుతోనే ధరను లాక్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే మీరు ప్రతి నెల కూడా పెరిగిన ధరలతో సంబంధం లేకుండా మొదటి చెల్లింపు సమయంలో ఉన్న ధరకు బంగారం పొందవచ్చు. పథకాన్ని ప్రారంభించినప్పుడు బంగారం ధరను లాక్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ధర పెరిగినా మీరు ప్రారంభ సమయంలో ఉన్న ధరకు బంగారం తీసుకోవచ్చు, లేదా పథకం ముగిసినప్పుడు తాజా ధరతో కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. బోనస్లు మరియు రాయితీలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్ ప్రత్యేక ఆఫర్లలో భాగంగా మీరు పథకాన్ని పూర్తిగా చెల్లించిన తరువాత కొన్ని బోనస్ బంగారం పొందవచ్చు. శుభకార్యాలు, వివాహాలు లేదా వ్యక్తిగత ఆర్థిక అవసరాల కోసం ముందు నుంచే బంగారం సేకరించవచ్చు. చెల్లింపుల పద్ధతి మీ ఆర్థిక సామర్థ్యానికి అనుగుణంగా. ఈ పథకం ప్రతి ఒక్కరి అవసరాలు మరియు సామర్థ్యాలను దృష్టిలో ఉంచుకుని రూపకల్పన చేయబడింది. మీరు మీకు అనుకూలమైన మొత్తాన్ని ప్రతి నెలా చెల్లించవచ్చు. పథకం కాలం పూర్తయ్యే వరకు మీరు చెల్లించే మొత్తంతోనే బంగారం తీసుకోవచ్చు. ఎనిమిది. వడ్డీ లేకుండా చెల్లింపులు. ఈ పథకం వడ్డీ లేకుండా ఉంటుంది. అంటే మీరు చెల్లించే మొత్తం మీద ఎటువంటి అదనపు ఖర్చు లేదా వడ్డీ ఉండదు. పథకం ముగింపునప్పుడు ఆభరణాల ఎంపిక. పథకం పూర్తయిన తర్వాత మీరు మీకు ఇష్టమైన బంగారు ఆభరణాలు లేదా డైమండ్ జ్యువెలరీ ఎంచుకోవచ్చు. మీకు అన్ని రకాల డిజైన్లలో ఎంపిక చేసుకోవడానికి శ్రేష్టమైన జ్యువెలరీలు అందుబాటులో ఉంటాయి. పథకం ముగింపునప్పుడు ఇష్టమైన ఆభరణం. పథకం పూర్తయిన తర్వాత మీరు మీకు ఇష్టమైన బంగారు ఆభరణాలను ఎంచుకోవచ్చు. మీరు తొమ్మిది వందల పదహారు హాల్మార్క్ బంగారం ఆభరణం, డైమండ్ జ్యువెలరీ లేదా ఇతర ప్రత్యేకమైన డిజైన్లను ఎంచుకోవడానికి స్వేచ్ఛ ఉంటుంది. అత్యవసరాలకు అనుకూలంగా పథకం పూర్తి అయిన తర్వాత మీరు బంగారం సొంతం చేసుకోవడం ద్వారా శుభకార్యాలు, పెళ్లిళ్లు లేదా అత్యవసర అవసరాలకు సిద్ధంగా ఉంటారు. ఇది ఒక భవిష్యత్ సురక్షిత పెట్టుబడిగా నిలిచిపోతుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నమ్మకమైన మరియు విశ్వసనీయ సేవలను అందిస్తుంది. పథకంలో మీ చెల్లింపులు పూర్తి సురక్షితంగా నిర్వహించబడతాయి. మీకు తొమ్మిది ఒకటి ఆరు హాల్మార్క్ లేదా డైమండ్ జ్యువెలరీ అనే ప్రమాణాలతో ఉన్న నాణ్యమైన ఆభరణాలు లభిస్తాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నెలసరి బంగారు పథకం కస్టమర్లకు సురక్షితమైన మరియు భవిష్యత్తుకు ఉపయోగపడే పెట్టుబడి మార్గాన్ని అందిస్తుంది. ఈ పథకం ద్వారా క్రమ పద్ధతిలో బంగారం సేకరించి ఆ తర్వాత మీకు ఇష్టమైన ఆభరణాలను సొంతం చేసుకోవచ్చు. పథకం చివరిలో మీరు చెల్లించిన మొత్తానికి సరిపడా బంగారం తీసుకోవచ్చు. మీరు చెల్లించిన మొత్తం మొత్తంగా బంగారం రూపంలోనే తిరిగి పొందవచ్చు. మీరు చెల్లించే మొత్తానికి ఎటువంటి వడ్డీ లేదని ఈ పథకం మీకు హామీ ఇస్తుంది. అంటే మీరు చెల్లించిన మొత్తం మొత్తం బంగారం లేదా ఆభరణాలలో మారుతుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నుంచి మీరు పథకంలో భాగంగా మరిన్ని ప్రత్యేక ఆఫర్లు, తగ్గింపులు మరియు బోనస్ బంగారం పొందే అవకాశాలు ఉన్నాయి. శ్రీ శాంభవి జ్యువెలర్స్ నెలసరి బంగారు పథకం మీకు ఒక విశ్వసనీయ, సురక్షిత మార్గం ద్వారా మీ బంగారం కలను సాకారం చేయడానికి సహాయపడుతుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ షాపులలో అందుబాటులో ఉన్న నెలసరి బంగారు పథకం వినియోగదారులకు పలు.